ఓ అయ్యా భలే కట్టుకున్నా.
ఊరికే వస్తాను అది.
హలో మో నమస్తే. నైట్ పడ్డ వర్షానికి ఏట్ల మత్తడి పోతుంది. మనం ఇదే ప్లేస్ లో ఇంతకు ముందు ఒక పెద్ద జల్ల పట్టినాం.
బిడ్డను నీ చేతితోనే.
ఓ సక్కనోడా చిట్ట చిట్ట దన్న దన్న గుంజుతుంటే ఏమనిపించదు కానీ జర్ర లేట్ కావద్దు ఇక.
జల్ల అనే వాసన పడరి చాలు,
అసలు అలుగు పోతుంటే పడతాయి ఇట్లా
చక్కదనంగా పడాలి.
మామ చేపలు ఎక్కడికి పోయినా పడతలేవు, ఏమైందో అర్థం కావట్లే. ఇక ఇప్పుడు మన సినిమా కూడా భారీ బడ్జెట్ తో తీస్తలేం, నార్మల్ they ముందే చెప్తున్నా. ఇక సరే గానీ మస్తు రోజుల తర్వాత మనం ఇంటికన్నా ఎర్రలు తోముకొని వచ్చినాం. ఇక ఎర్రలకు తీరొక్క చేప పడుతుంది కదా, మీకు కూడా ఎరికే. మా బావ పడతాడు, నేను మీకు చూపిస్తా చూడుమో.
ఏంది ఇది సడన్గా గుంజనే ఒకసారి. ఫస్ట్ దగ్గరికి అనుకో చేతాను, లేకపోతే చేతి పాలు చెప్తుంది ఇక చిన్నగా. అమ్మా ఓ
ఇలా మంచిగా ఓ ఇలా మంచిగా వీటిని కాల్ద్దాం.
కాల్దాం పట్టు.
ఈ ముట్టుకొని ముట్టుకోకపోని మన ఈ ముట్టుకుంటే మాత్రం సూదులు ఎత్తనే ఉంటాయి.
పుచ్చుకున్నదా చేయికి?
సూదులు వేయందుకు కుదరనే కుదరదు ఈ జాతికి.
దాని రెంపాలన్నట్టు ఉంటాయి మరి, కానీ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది అనుకో. ఓ
మామ మనం ఇప్పుడు పట్టేది సూర్యాపేట వరంగల్ రూట్ లా. ఇదే ప్లేస్ లో ఇంకా జల్లలు కూడా మస్తు పెద్దగా ఉంటాయి మామ, దగ్గర దగ్గర అర కేజీ కేజీ ఉంటాయి. మనకి ఇప్పుడు కేజీ ఒక్కటన్నా లేకపోతే అర కేజీ రెండన్నా పడాలి. మనకి ఇప్పుడైతే బురకలు పడుతున్నాయి. అట్లనే ఈ పెద్ద సైజు బురకలకు కంప కూడా తక్కువనే ఉంటది. నిజంగా చెప్పాలంటే బురక మంచి ప్రోటీన్ ఫుడ్ మా. నీకు ఇంకా క్లియర్ గా చెప్తాను, మన ఇంట్లో పెరిగే నాటుకోడి మస్తు మంచిది, ఎందుకంటే పిల్లలు చేసుకొని సొంతంగా బతుకుతుంది కాబట్టి. మళ్ళీ బయలర్ కోడి మంచిది కాదు, సొంతంగా పెంచుతారు కాబట్టి. అట్లనే సేమ్ నాటుకోడి లెక్కనే ఈ బురకలు కొర్రమేండ్లు సొంతంగా పిల్లలు చేసుకొని బతుకుతాయి, మంచిగా ప్రోటీన్ ఫుడ్ మా రెండు. అసలు గా రవ్వులు ఇంతవరకు పిల్లలు చేయంగా ఎప్పుడు చూడలే.
బాయ్ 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 అమ్మా ఏంది అమ్మా గిత్తతే ఉంది అని ఇడిచిపెట్టి దాన్ని అల్లనే.
ఏయ్ జరాగు
అవసరం ఆడ నీకు? మంచి ఆకలి మీద ఉన్నట్టుంది.
పెద్ద పెద్ద మీ అమ్మమ్మని తాతని పంపిపో, మీ పెద్ద పెద్దోళ్ళని పంపి.
మామ మనకి ఇది జబర్దస్త్ ప్లేస్ దొరికింది. ఇక్కడ నీళ్లు తగ్గితే చాలు పాపెర్లు జల్లలు రవ్వులు పొట్టు పొట్టు పడతాయి. మామ అసలు ఈ బురకల్ని పట్టించుకోనే పట్టించుకోం. ఇక ఏం లేనప్పుడు అక్కమ్మ కూడా దిక్కు అన్నట్టు ఇక బురకల మీద పడ్డాము.
బొమ్మ చిన్న చిన్న అమ్మ తక్కువ దొరలేదు అది. నాకు చేసుకోపోయా. ఓ అయ్యా, అంతగానం గుంజుతుంది అది. దాన్ని చిన్నగా హ్యాండిల్ చేయాలి, లేకపోతే అది కొస ఇరుగుతుంది కాబట్టి. అమ్మా తక్కువ దొరలేదే. పడితే మాత్రం మిస్ కాదు, దాని మూతి మంచి మందంగా ఉంటుంది.
ఇక గట్టిగా ఉంటుంది కాబట్టి మిస్ కాదు.
ఇట్లా భలే ఉంది, హైలైట్ ఉంది. ఇట్లాంటివి పడాలి లడ్డి లడ్డి. ఇంకా పెద్దగా ఉంటాయి కదా
ఉంటుంది. ఏ మళ్ళా డాన్సూరి కూడా అంటాయి.
దీంట్లో మంచిగా రాక రాక వచ్చింది, మంచి ఆయమన్నదే వచ్చింది.
వస్తాయి వస్తాయి. ఈ క్రమంలో ఒకటి రావాలి జల్ల.
జల్ల 7 జల్లలు పడతాయి బాయ్. అది
7 జల్లలు ఒక్కసారి పెద్దవి పడతాయి.
కేజీ జల్ల పడ్డది ఈడ ఇప్పుడు.
ఏమైందిరా మీకు మా అమ్మడి తలిగిరు అంటే
కొంచెం గిట్లాంటివి పడితే సంబరం అనిపిస్తుంది ఇక.
కొంచెం అది వేరే ఉంటుంది ఊపు.
ఓరే
అది పడ్డది కూడా తెలియదే.
అది దానికి ఆటోమేటిక్గా గుంజుకపోతుంది అది. ఉష్కదంతు ఉష్కల మంతది. దాని ముఖం చూపి ఒక్కసారి ఆగువా.
మామకి చేప మస్తు మంది తెలియదు, దీన్ని ఉష్కదొంతు అంటారు. అసలు ఎట్లా అంటే బెండు కదలకుండా ఎర్రని తింటది. దొంగ ముండ పోయి ఉష్కల బంతది, బెండు పైన అట్టే ఉంటది. మనం ఎప్పుడు గుంజుతుందా అని ఎదురు చూస్తాం. ఏ బెండు అప్పటి నుంచి పైన అట్లనే ఉంటుంది. దాన్ని పైకి లేపుతారికి ఇక చిన్నగా వస్తుంది మామ ఇది.
అది పట్టుకొని గుంజుకొని పోతూనే ఉన్నది, అది ఆగని కూడా ఆగుతలేదు.
ఇక అది అంతే. ఇక మిట్కరించుడు ఉండదు, గిట్కరించుడు ఉండదు.
మిట్కరి అని కూడా మిట్కరింపు లేదు, కింద తట్టుకున్నట్టే ఉంది.
ఇంకా బెండి కింద నింది అనుకో, నోట్లో పెట్టుకుని సపరేట్గా పంటది అది.
నానబెట్టుకుంటే తింటుంది చిన్నగా. ఏంది అది? ఓరి అమ్మ మళ్ళా అదే
ఏ దీన్ని వండుతేమే ఇంతలా ఉన్నదాన్ని ఎందుకే పోగొట్టుడు?
వదిలిపెట్టిందే మళ్ళా పడ్డది ఏంది?
ఏ ఇది ఎంత దుడ్డు ఉందే చూడు, దీని పళ్ళు చూడు ఎట్లున్నాయి మళ్ళా.
షార్ప్ ఉండయి. ఓ అయ్యా,
ఆలుగా పండ్లే.
దాని నాలుకే అర్ధ పేపర్ ఉన్నట్టే ఉంది కదా.
నీకు కేజీ జల్ల పడితే సరిపోద్దిగా.
కేజీలా అల్కగా మస్తు
నీకు కేజీ జల్ల పడుతుంది చూడు.
దాచిపెట్టినవి ఏంది?
ఏ వస్తుంది అది, మనం వచ్చినందుకైనా మర్యాద కోసం అయినా రావాలి అది.
ఇక
మంచిగా మిట్కరిచింది. ఏందది? ఓ నీ అమ్మ తీయే దిగింది దానికి.
అది చూడు ఒత్తుతుంది చూడు.
పట్టుకో.
ఊరికనే
ఏ ఏం కాదు,
అలా పడితే చెయ్యి ఒత్తుతుంది కదా. అది చూడు దాన్ని వచ్చింది
దీని దండకి ఇంకో రెండు బర్రి.
చూడు, దాన్ని వచ్చింది చూడు. ఇగో ఇగో ఎట్టు వచ్చింది చూడు.
మళ్ళీ వచ్చింది కానీ ఇది
అయ్యబ్బా మూతి కాదు అసలు ఉమానం వదులుతలేదు చూసినావా?
దాని మూతి బలిగిందే, చిన్నగా ముస్తూనే ఉంది అది. ఓ ఊసిపోయిందా పాపం, కళ్ళు కొడుతుంది.
ఓ ఇది కూడా పోయిందో.
ఓరి మొత్తం ఉంది,
చేపలు పడ అంటే విచిత్రమైన అన్నీ పడుతున్నాయి. ఇగో ఈ ప్లేస్లో నీ తల ఎగిరింది. అమ్మా అమ్మా ఏంది అది? అమ్మా ఇది అదే సుక్క బుర్కా.
భలే ఉంటాయి.
ఏయ్ ఎవరు చెప్పండి, ఎవరు చెప్పండి నాకు.
దాన్ని బాటున్నట్టే ఉంటుంది, భలే ఉంది. చూద్దా భలే ఉంటుంది. అందుకే కిందికి పెడుతున్నావా?
ఏదో ఒకటి గుంజుతా అంటే సంబరం అనిపిస్తుంది. అమ్మా ఏంటి బాయా? జాగ్రత్త గుంజు. ఓ ఓ గట్టి గుచ్చుకోవాలి దేవుడా. బురక ఏంటి బాయ్ అది అంతగానం గుంజుతుంది బొమ్మ. చిన్న చిన్నగా దాని మూతి దగ్గర చిన్న గుంజు. రైట్ భలే దొడ్డు ఉంది. వా హైలైట్ ఉంది,
ఇది కావాల్సింది. ఇటంటే ఏ రావే అంటే బతిలాడుతున్నాయి ఒకటే ఆడుండి.
భలే పెద్దగా ఉంది బా ఇది. ఇది హైలైట్ ఉంది ఇది.
సాయంత్రం అయితే నువ్వు అన్న జల్ల కూడా మనకు అనుకున్న జల్ల కూడా వస్తుంది కదా.
అంతేనా?
చెప్పినాయి. మరి వారి పిచ్చోడా నువ్వు తొందరపడి పిలిచినావు మమ్మల్ని, కొంచెం మేము లేటుగా వస్తాం బయలుకు, మా బడి మా టైం తర్వాత రా నాయన.
<laughs> అవి కూడా వస్తాయి అంటావు.
అవి కూడా వస్తాయి.
మా పట్టినప్పుడు మేము వస్తాం.
చిన్నగా చిన్నగా మరి చిన్నగా ఇటు వచ్చినట్టుంది ఇది. భలే దుడ్డుంది బావయ్య. రెండు ఇట్లా తీసి ఏంపుకుందాం, కానీ భలే గుంజుడు గుంజుతుంది ఇది,
చెప్తాం. ఏ
ఆగను కూడా ఆగదు. అమ్మో పాము చూడ తక్కువ దొరలేదు అది.
పాపం ఇది పడుతుంది, ఏంది పాపం
అమ్మ దీని గురించి వస్తుంది అది, అంత పెద్దగా ఉంది ఏమది. నడు ఊరు, దానికి భయం కూడా లేదు అది.
పాప ఏంది
ఇప్పుడు ఈ అమ్మాయి దీనికి ఇదేదో వచ్చింది గట్టిగా పట్టి. ఓ ఊసిపోయిందిలే. ఈ పాము మళ్ళీ వస్తుందా ఇంకోటి ఇది? బుని అమ్మ దీనికి అసలు ఊరు. ఏయ్ అది చక్కగా వాసన పట్టింది అది. మనం ఉన్నామని కళ్ళు కనబడతలేదు దానికి. ఏం తట్టిందా ఇది?
ఏంది?
ఇది ఇంకోటి వచ్చింది ఇది. ఇప్పటికి మూడు వచ్చినాయి.
ఓ
ఓ ఇది అల్ల పడ్డది. కూరకావు సపరేట్ పక్కకు పెడితే
ఈ ఎర్రకిత్తల కూర అంటావా?
మిట్కరిస్తుందా? ఎండ్రకి సప్పుడు చేయకుండా గుంజుకోపోతుందిగా అది. పడాలి కానీ నీ తల్లి బండా కొట్టుడే ఇప్పుడు. ఏంది? ఓ నీ అమ్మ
సపరేట్ నీ కూర అవు బాయా అన్న, నువ్వు విన్నావు.
మళ్ళీ ఇదే గుంజుకొచ్చింది ఇది.
నీ కూర అవుతుంది సపరేట్
దేవుడు గిత్తనాన్ని ఇజ్జత పెట్టలేదు దీనికైతే.
కూర పట్టిస్తేనే ఇంకా అవు. అవి చూడు దాని కన్ను చూడు ఎట్లున్నాయో.
పట్టింది. కింది ఏం చెప్తే ఏం చేయవుగా, కాకపోతే కొంచెం భయం అవుతుంది అంతే మనకు.
ఏం చేయవు.
అమ్మా భలే ఉంది ఏంది. ఇలా మనం ఎంట్రకిచ్చలు పడడానికి వచ్చినామా చేపలు పడడానికి వచ్చినామా అర్థం. దాన్ని భలే ఉంది.
జోలు వేసుకో,
దేవుళ్ళ విడిచిపెట్టిగా దాన్ని విడిచిపెట్టిగా.
ఏ జోలు వేసుకో.
దాన్ని చూస్తేనే భయం అవుతుంది.
మళ్ళీ వచ్చినా అనుకో నేనే ఇక
చేపలతో పాటు నిన్ను కూడా అల్లేసుడే.
ఉడకబెట్టుడే. ఓ
మామ రవ్వులు ఎక్కడి పోయినా పడతలేవు అని లాస్ట్ కు గీ బుర్కలన్నా పట్టుకుందాం అని వచ్చినాం. అసలు ఏం పడదానికి వచ్చినాం మాకే అర్థం కావట్లే మా. ఈ చేపల కంటే ఎక్కువ ఎండ్రకిచ్చలే పడుతున్నాయి. ఇక ఇంకొకసారికి చేపలకు వచ్చినప్పుడు ఇక బుర్కలు కూడా పడలేదనుకో, ఇక లాస్ట్ కు ఎండ్రకిచ్చలు పట్టాల్సిందే మా, తప్పదు. ఇక సరే గాని ఇప్పుడు మనకు కొన్ని బుర్కలు ఉష్కదొంతులు పడ్డాయి. మామకి చేపని సిక్కం లేచినాక కూడా ఆగుతలేదంటే ఎంత ఆకలితో ఉన్నదో ఇంకొక ఉష్కదొంతు తింటాంది అది. ఇక సరే గాని ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఈ చేపలు ఇంటికి తీసుకుపోదాం. వీటిని పట్టుడేమో కానీ సాఫ్ చేసుడే తిక్కలేస్తుంది మా.
Let's go.
ఈ చేపలను ఎట్ట కూర ఉండాలి, ఎట్లా
ఎక్కడిది అవి పడ్డాయి, బొచ్చడు పడ్డాయి, ఎండ్రకిచ్చలు పడ్డాయి.
ఎండ్రకిచ్చలు ఎన్ని పడ్డాయి అనుకున్నావు?
నిజం
ఓరే అమ్మాయి పట్టుకొచ్చి కూర వండుకుంటే మంచిగా ఉంటుండే అయ్యి.
మేము ఇగో ఎవరన్నా వండుకుంటారు, ఈ ఒక్కతే ఉంది
ఒక్కతే ఉంటుంది
తీసుకురంతా
ఈ వరకు
ఇక్కడ కంప మొదలవుతుంది.
దీంట్లో కాదు, మొత్తం ఇయే.
వర్షం పడతా అంటావు రాత్రి మళ్ళీ
డ్రెస్సింగ్ రైట్. భలే అతుకున్నాయి అంతే అంతేనా?
వస్తుంది అది.
ఇక ఊరు
అంతే.
ఇది కాడ కూడా ఇది కాడ తర్వాత
ఈ అడిగి పోయి నీళ్ళ కాడ తేడా కట్టుకుంటే
ఓకే.
చెప్పి
విపరీతమైన దూపు అవుతుంది. ఎంత నీట్గా కడుక్కుంటే అంత మంచిగా ఉంటుంది. తీసుకొచ్చినావా
ఉప్పు ఎందుకు ఇక
తేట
ఇది చేస్తేనే నీట్గా ఉంటుంది. రైట్.
రైట్. ఇదినా బాబాయ్
తీసుకుంటాం.
ఏంటి ఏంటి అలా
అన్నీ ఒకసారి ఎత్తే ఏం కాదుగా.
తిన్నాను మన
ఇప్పుడు వాడే సామాను మొత్తం సామాను ఇది.
వేసి
అంకుల్ ఫోన్ చేయి.
తన గిన్నె కానా అసలు
అన్ని జ్యూస్ అది ఇది పట్టించడం ఏం లేదు.
ఫోన్ చేసి
అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ అన్నీ ఒకసారి మిక్సీకి.
కిర్రు అనిపి ఒకసారి.
చేసినా
ఊరి ఇదేంది మూత? రైట్.
ఆల్రెడీ
రైట్.
తక్కువనే పెట్టు. రైట్.
ఓకే
చూద్దాం తర్వాత ముచ్చట. ఫస్ట్ ఏం చేద్దాం, ఇంత కారం వేద్దాం.
అది
ఇంత ఆయిల్ కూడా వేద్దాం. వేసినాక ఆయిల్ వేయాలి, తక్కువ లేకపోతే
కారం ఎక్కువ ఉంటుంది, మామూలు ఉంటుంది. బాబాయ్ ఇది
వేసుకో.
స్మెల్ సెల్లో కొత్త చూడు.
గంట లేదా స్పూన్తో
చాలు
పసుపు చాలే కొద్దు. ఓకే
ధనియాలు కూడా
బస్.
చికెన్ ఎగ్ అన్నీ వండుతాడు.
అంతే.
మటన్ వండుతారా?
చప్పగా
పేల
ఎందుకు
గింజలాపురి.
ఫుల్గా ఉంటుంది.
ఏముండదు, మంచిగా ఉంటుంది.
1 kg ఇక్కడనే పోతాను.
అయిందరా? క్షణాల దెబ్బకు, క్షణాల దెబ్బకు.
అయిందా అది నూనె?
ఏడైందే.
కాలే మరి.
బాబాయ్, కొంచెం ఆయిల్ ఇంక పోయినా.
ఒకటే కదా ముక్క వేసేది, కొంచెం దీని మీద ఇట్లా పోద్దాం నూనె అయితే.
ఇద్దరు వంట మాస్టర్ పంచాలు పెట్టుకున్నారు.
ఏ,
అనలేత
ఇది పెడదామంటావా?
ఇప్పుడు ఆయిల్ దీని నిండా పోతామే,
దోశలే కదా.
అవును.
పీస్ ఎత్తాము. ఇట్లా ఆయిల్ దీని మీద ఎక్స్ట్రా ఉంటుంది చూసినావా, ఆయిల్ దీంతో పోసి దాని మీద పోద్దాం బాడీ మీద.
సరే సరే, నీ ఇష్టం, నువ్వు ఎట్ట అంటే అని కొంచెం రైట్ ఇది అక్కడ పెట్టు. ఓకే, ఏనా సుయ్యని ఊరుకున్నా వేసి.
వేసుకో.
ఏ ఇక
ఏకా చురుకు.
ఉరుకులేదు.
నాకు భయం అవుతుంది.
ఏయ్, ఏం కాదు.
కొంచెం చిన్నగా, కొంచెం చిన్న.
భలే వంట మాస్టర్లు పో.
దాని మీద ఇంత ఆయిల్ పోసి ఇక.
అదేంటిది మళ్ళా అవతల?
అది కొత్తది.
అది ఈజీగా ఇట్లా షిఫ్ట్ చేయనీకి బాగుంటుంది.
అది ఇది
అదైందా?
ఏనా దాని మీద?
ఇట్లా నార్మల్ ఇట్లా ఏదో ఒకసారి అదే
ఒక్కడే చూడు. ఏ అయింది. ఇంకోటి కూడా పడుతుంది బాయ్.
అదే కొంచెం పెద్దగా ఉంది కదా.
జై.
ఇట్లా పోయాలి.
రెండు ఉడుకుతాయి, ఇటు సైడ్ ఉడుకుతుంది, అటు సైడ్ ఉడుకుతుంది అన్నమాట. ఇక
ఇక నీకు ఆ లైన్ తెలుసు, మనకేమరక.
డైరెక్ట్ కొంచెం కిందికి
బా, స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది.
అయినా
పెద్దది.
పెద్దది
అది లెక్క.
బస్, దాన్ని కూడా తీసేస్తావా మరి?
ఆయనకే తెలియదు ఏడాం లేవు దాన్ని కూడా.
ఉడికింది అది అట్లా
ఏయ్ గిన్నెలే గిన్నెలే.
ఏ
గట్లంటారా?
వచ్చినాయి నాలుగు.
ఏ నాలుగే. ఒకటి, నువ్వే, రెండు
అది ఏం చేప?
బురకలు.
కంప
చాలా మంచిగా
ఆయిల్ పోతుంది.
కానీ తినబుద్ధి అవుతుంది కానీ ఉల్లిగడ్డలు కొట్టడంలే.
టమాటా సాస్ పోతుంటావా?
ఏమంటారు సాస్.
వస్తాం ఇట్లా.
రైట్. కొత్తిమీర రెండు రిక్కలు. మా అమ్మ దగ్గలేస్తుంది.
మంత్రాలు అంటేనే
తీసుకొని కూడా
చిన్న వస్తాడని
రైట్, మనిషి తీసుకొని రప్ప రప్ప అని.
ఇది జస్ట్ ఏం బాబాయ్?
చిన్నది.
నాకు చిన్నది.
అన్నిటికన్నా చిన్న ముక్క. ఏమే చిన్నదే మనిషి తెలుసు.
ఇగో ఇది నీది, ఇగో నీకు రెండు, నాకు రెండు.
పెద్దోళ్ళు కాబట్టి. ఎట్లుంది? నిజం చెప్పురా.
రైటా?
రైట్. అయ్.
నెక్స్ట్ లెవెల్ పోయే కాదు.
అది లోపలికి పోనే పోలేదు అప్పుడే.
టేస్ట్ తెలుస్తుందా?
మామ గిట్ల మస్తు రోజుల తర్వాత ముక్కుట్ల చేపలు ఎంపుకొని తిన్నాం. అసలు తింటాంటే తినబుద్ధి అవుతుంది, ఏకదం జబ్బర్ వస్తున్నది. దీని దాంట్లో ఇంత కళ్ళుంటే మంచిగుండు మామ. ఇక గది నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటానా. ఇంకో జబ్బరస్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.